అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. దసరా దేవి శరన్నవరాత్రుల్లో ఆ కనకదుర్గ అమ్మవారికి గాజుల మాల, నిమ్మకాయల మాల, అలాగే వేపాకుల మాలను వేస్తూ ఉంటాం. కాబట్టి ఈ మూడు కలిపి ఒకే విధంగా ఒక దండగా గుచ్చి అమ్మవారికి అయితే అలంకరించవచ్చు. ఇంట్లో మీరు అమ్మవారి పటానికైనా సరే, లేదా గుళ్ళో ఉన్న విగ్రహాలకైనా, అమ్మవారి పటాలకైనా సరే ఈ విధంగా దండగా గుచ్చి అమ్మవారికి అలంకరించవచ్చు. ఎన్ని గాజులు వేసి అమ్మవారికి ఈ విధంగా దండగా గుచ్చవచ్చు, అలాగే గాజులను ఎలా అతుక్కున్నాయి, మూడు రకాల ఐడియాస్తో మీకు ఒక లాంగ్ వీడియో అయితే మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి. మీకు లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. చాలా సులువుగా ఈ నిమ్మకాయలు, వేపాకులు, గాజుల దండని సులువుగా తయారు చేయవచ్చు. దేవీ నవరాత్రుల్లోనే కాకుండా మిగతా రోజుల్లో ఏదైనా ఒక శుక్రవారం వేళైనా సరే లక్ష్మీదేవి అమ్మవారికి కూడా ఈ గాజుల మాలను అయితే అలంకరించవచ్చండి. ఉట్టిగానే గాజులు అనేవి రెండు రకాల గాజులు తీసుకుని మాలగా చేసి దండగా కుర్చి అమ్మవారికి అలంకరించవచ్చు. అయితే ఈ గాజుల దండ కూడా చూడడానికి నిండుగా ఉంది కదూ. మీకు కూడా ఈ గాజుల దండ నచ్చిందా? నచ్చినట్లయితే కింద కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటా.